పురాణాలను సాత్విక, రాజసిక, తామసిక అని వ్యాసుడే విభజించాడు అని చెప్పేటటువంటి వీరంతా అదే వ్యాసుడు శివుడే విష్ణువు, విష్ణువే శివుడు అని చెప్పినప్పుడు తీసుకోవాలి కదా మరి, అక్కడెందుకు తీసుకోరు? శివలింగ ఇత్యాది పురాణాల్ని చాలా చీప్గా చూస్తున్నది ఎవరు? తామసికం పేరిట ఈ సంప్రదాయ వైరాలు పుట్టిస్తున్న వారే. ఒక మాటలో చెప్పాలంటే, సరే వీరి అర్థంలోనే తీసుకున్నా అది అర్థం కాదు, అనర్థమే. తామసిక పురాణాలు చదివేటటువంటి తామసికులు అందులో ఉన్నటువంటి విశేషమైన భక్తి జ్ఞాన వైరాగ్య విషయాల్ని తెలుసుకొని సాత్వికులై మోక్ష సాధనకు లేదా మోక్షానికి అర్హులవుతున్నారు. సాత్విక పురాణాలను చదివేటటువంటి సాత్వికులు విర్రవీగుతున్నటువంటి అహంకారముతో తామసికులై మోక్షం కాదు కదా, కనీసం పుణ్యం కూడా సంపాదించుకోలేకపోతున్నారు. అసలు నిజమైన హిందువుకి భేదాలు ఉంటాయండి? మనకి ఎప్పుడైనా విన్నామా? మనం చిన్నప్పటి నుంచి పెరుగుతూ పెరుగుతూ ఈ ప్రాసెస్లో అసలు మనకి పాషండ మతాలకు సంబంధించినటువంటి ఆ యొక్క దుశ్చేష్టలు, వారి యొక్క దుర్నీతి, వారి ఎజెండాలే తెలియవు మనకి సెక్యులర్ ముసుగులో. ఇక ఇందులో మనలో మనకి ఇన్ని రకాలు ఉన్నాయి, ఇట్లా కొట్లాడుకుంటాము అని కూడా మనం ఎప్పుడన్నా అనుకున్నామా? ఒక నిజమైన హిందువుకి ఈ భేదాలు లేవు. ప్రస్తుతం ఉన్నటువంటి తరుణంలో ఈ భేదాలు అవసరమే లేదు. మనమంతా ఒకే సంప్రదాయం, సనాతన సంప్రదాయం, హిందూ సంప్రదాయం. రకరకాలుగా ఆచారాలు ఉన్నా మనం గొలుసు కట్టులాగా ఉండాల్సింది హిందూ అనే పదబంధంతో మాత్రమే. కానీ పనిగట్టుకుని అడ్డుగోడలు కడుతోంది కూడా వీరే. అలా వక్ర భాష్యాలు లేదా అతిశయోక్తితో కూడిన వ్యాఖ్యలు లేదా తప్పుడు అర్థాలు, విశ్లేషణలు వేరు, విష్ణుద్వేషం వేరు. అయినా వక్ర భాష్యాలు చెప్పాల్సినటువంటి కర్మ కూడా ప్రవచనకారులకు ఉండదు. మిస్ఇన్ఫర్మేషన్. ఒకప్పుడు మనం ఫకీర్లని, దొంగ బాబాల్ని మొక్కేవాళ్ళం. తెలుసుకున్న తర్వాత ఇప్పుడు ఎటువైపు ఉన్నాం? అందరము కూడా తెలుసుకుంటూ వస్తున్నాం. ప్రవచనకారులు కూడా మానవులే కదా, వారికి కూడా అక్కడక్కడ కొంత మిస్ఇన్ఫర్మేషన్స్ ఉండొచ్చు, అవి వాళ్ళు క్యారీ ఫార్వర్డ్ చేసుకుని ఉండొచ్చు. కానీ అది నిరంతరం చెబుతున్నారా, దాన్ని అదే కంటిన్యూ చేస్తున్నారా, అది మనం చూసుకోవాలి. ఇక్కడ ఆయా వక్రీకరణలు లేదా తప్పుడు అర్థాలు వచ్చేలా మాట్లాడే అంశాలు ఏవైతే ఉన్నాయో అవి మహా అయితే ఎన్ని ఉంటాయనేది మనం పట్టుకుంటే కనుక ఒక 10 అంశాలు ఉంటాయి. ఆ 10 అంశాలతో ఈ సంప్రదాయాలు ఏమైపోతాయి, ఏం నష్టం జరిగిపోతుంది, ఇంత అక్కసు వెళ్ళగక్కేటటువంటి అంత నష్టాన్ని వాళ్ళు చేస్తున్నారా ఏంటి? శివుడు విష్ణువు ఒక్కటే, వారిద్దరికీ భేదం లేదు అని చెప్పడం పాపమా? వాళ్ళందరూ ఒక గ్యాంగ్, వారికి ఒక కులం ట్యాగ్ కూడా పెడతాం. ఆ కులస్తులు, ఇంకా ఓపెన్గా చెప్పాలంటే బ్రాహ్మణులు ఈ భూమి మీద ఉండకూడదు అనుకునేటటువంటి కేటగిరీలో ఇటువంటి దౌర్భాగ్యకరమైనటువంటి మనుషులు కూడా ఉన్నారు, స్వధర్మీయులే ఉన్నారు.